Hi friends, welcome back to the Priya Cooking Telugu. నేను ఈరోజు Function style Palakura Pappu చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేయండి. మరి ముందుగా 2 పెద్ద కట్టలను పాలకూరను తీసుకొని నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఒక కుక్కర్లో పప్పును నానబెట్టుకున్నాను. ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో కారంకి తగినట్టు పచ్చిమిరపకాయలు వేసుకొని కొన్ని వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. నేను ముందుగా ఒక గంట సేపు నానబెట్టుకున్న పప్పును తీసుకొని కుక్కర్ మూత పెట్టి 3-4 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. 3-4 విజిలకు పప్పు మంచి మెత్తగా ఉడికిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. పోసుకుని ఆయిల్ని మంచిగా కాగనివ్వాలి. కాగిన తర్వాత కాస్త ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత 5-6 వెల్లుల్లిని తీసుకొని వేసుకోవాలి. వేసుకుని మొత్తం మంచిగా తాలింపు కాస్త వేగాలి. 2 ఆనియన్స్ని తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఆనియన్స్ కాసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత దానిలో కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకుని అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పాలకూరను తీసుకుని వేసుకోవాలి.
వేసుకుని మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
మంచిగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిలో కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
ఇలా మంచిగా ఒక్కసారి కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చిని, వెల్లుల్లి, జీలకర్ర ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఆ పేస్టును మొత్తం వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని మంచిగా మెత్తగా పప్పు గుత్తితో మంచిగా మెత్త మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత పాలకూర మంచిగా వేగిపోయింది. దీనిలో కొంచెం చింతపండు నీళ్ళు పోసుకోవాలి. కొన్ని ఫంక్షన్లలో చింతపండు నీళ్ళు వేస్తారు, కొన్ని ఫంక్షన్లలో వేయరు. మనకు పుల్ల పుల్లగా తినాలనిపిస్తే మనం చింతపండు నీళ్ళు వేసుకోవచ్చు. ఇలా చింతపండు నీళ్ళు పోసిన తర్వాత కాసేపు ఉడకనివ్వాలి. ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును వేసుకొని మంచిగా ఒక్కసారి కలుపుకోవాలి. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న ఒకసారి మంచిగా కలుపుకొని కొంచెం దగ్గరికి అయ్యేటట్టు మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొంచెం నేను సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. సాంబార్ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది. సాంబార్ పౌడర్ వేసుకుని ఒక్కసారి మంచిగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సిలిండర్ ఆఫ్ చేసుకోండి. Function style palakurapappu ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సేమ్ మనం పెళ్ళిలో తిన్నట్టే ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.